హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి, అలాగే కాంపిటేటివ్ పరీక్షలకు సంబంధించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు APPSC నుంచి రెండు అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకుని చూడటం వల్ల మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా సరే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనండి, మీరు అలా ఎక్కువ వ్యూస్ రావడం వల్ల చక్కగా యూట్యూబ్ అల్గారిజం అంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ ఈ వీడియోని మరికొంతమందికి చేరేలా చేస్తుంది. ఓకేనండి, సో ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు APPSC నుంచి రెండు అప్డేట్స్ వచ్చాయి, అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. Let us go to A P P S C website. Satyameva Jayate Andhra Pradesh. Updates ఏంటంటో మనం చూద్దాం. Wow, A P P S C web note on group one. ఓకేనండి, గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి ఒక అప్డేట్ అనేది వచ్చింది. అలాగే గ్రూప్ టూకి సంబంధించి కూడా మరొక అప్డేట్ వచ్చింది. మనకి ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు అనుకున్నాం కదా, అది ఇప్పుడు ఇంకా పోస్టుల సంఖ్య పెంచడం జరిగింది. ఓకేనండి, ఫస్ట్ గ్రూప్ టూ అప్డేట్ ఏంటో చూద్దాం. ఇలా క్లిక్ చేయండి. చేసి ఈ విధంగా పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ క్లియర్గా ఓపెన్ అవుతుంది. పోస్టులు అనేది పెంచారంట. ఓకేనండి, ఇంతకుముందు ఎన్ని ఉండేవి? ఎనిమిది వందల తొంభై ఏడు ఉండేవి. ఇప్పుడు ఆ పోస్టులు ఎన్ని అయ్యాయి? తొమ్మిది వందల ఐదు అయ్యాయి. అంటే ఏ ఏ పో ఏ ఏ కేటగిరీకి పెంచారంటే ఓసీకేమో నాలుగు, అలాగే ఎస్సీకేమో మూడు, అలాగే బీసీడీకేమో ఒక పోస్ట్. ఓకేనండి, ఇప్పుడు మొత్తం APPSC మొన్న జరిపిన గ్రూప్ టూ ప్రిలిమినరీలోని ఎనిమిది పోస్టులు అనేవి పెరిగాయి. ఓకేనండి, ఇది ఒక అప్డేట్. అలాగే మరొక అప్డేట్ ఏంటంటే APPSC గ్రూప్ వన్ సంబంధించి కూడా మరొక అప్డేట్ అనేది వచ్చింది. డౌన్లోడ్. దయచేసి మొన్న జరిగినటువంటి గ్రూప్ టూని గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని ఎవరూ కూడా పాడు చేసుకోవద్దు. నెక్స్ట్ జరగబోయే పరీక్ష గురించి ఆలోచించండి. ఓకేనండి, సో ఇప్పుడు గ్రూప్ వన్ వెబ్ నోట్ ఏంటి వచ్చిందో మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా, ఇక్కడ క్లియర్గా చూడండి. నోటిఫికేషన్ నెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడు, డేటెడ్ ఆన్ ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు. ఓకేనండి, group one services general limited రిక్రూట్మెంట్. ఓకేనా? మీ అందరికీ తెలిసిన విషయమే, గ్రూప్ వన్ ఎగ్జాము సాధారణంగా మార్చి పదిహేడున జరుగుతుంది, ఆదివారం. ఓకేనా? Ten A M to twelve noon వరకు పేపర్ వన్ జరుగుతుందంట. అలాగే మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు పేపర్ టూ ఎగ్జామ్ జరుగుతుందంట. అలాగే పద్దెనిమిది జిల్లాల్లోని సెంటర్స్ ఉన్నాయంట. అలాగేనా the hall tickets will be hosted. ఓకేనా? టెన్త్ మార్చ్ ట్వంటీ ఫోర్ అంటే మార్చి పది నుంచి కమిషన్ వెబ్సైట్లోని మనం గ్రూప్ వన్ హాల్ టికెట్ అనేటువంటిది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఓకేనండి. The candidates are hereby advised to download hall tickets <clears throat> well in advance and go through guideline and instruction thereon. ఓకేనా? అంటే హాల్ టికెట్ని అందరూ కూడా ఎర్లీగా డౌన్లోడ్ చేసుకొని చక్కగా అందులో ఉన్నటువంటి గైడ్ లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదవండి అని చెప్పి చెప్తున్నారు. ఓకేనండి. J Pradeep Kumar, I R S M E secretary. ఓకేనండి. విజయవాడ. ఈ ఏడవ తారీఖు నిన్నే మనకి ఈ అఫీషియల్ అప్డేట్ అనేటువంటిది వచ్చింది. ఓకేనా? సో ఈ నెల పదో తారీఖు నుంచి మనం గ్రూప్ వన్ హాల్ టికెట్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవచ్చు as per commission website. Okay. So ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఇది. ఎవరు కూడా గ్రూప్ టూ ప్రిలిమినరీ గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. దయచేసి అందరూ కూడా గ్రూప్ వన్ పరీక్షకి అలాగే మీరు కట్టిన జేఎల్ అలాగే junior lecturer, degree college lecturers కూడా ప్రిపేర్ అవ్వండి. అలాగే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా చూడండి, ఇక్కడ కిందనే వరుసగా ఇచ్చాడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అలాగే జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కూడా పడ్డాయి. అలాగే మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే తెలిసిన విషయమే, ఫారెస్ట్ ఆఫీస్లో కూడా జాబ్స్ నోటిఫికేషన్ అనేది మనకి వచ్చేసింది ఆల్రెడీ అఫీషియల్గా. సో ఇక ఆన్లైన్ కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయిన తర్వాత నేను అప్డేట్ చేస్తాను. ఓకేనండి. దయచేసి ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.